ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు, మీకు అండగా నేనున్నాను అంటూ భరోసా ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇందులో ప్రధానంగానే వనవాసంలో ఉన్న ప్రజలకు సంబంధించి, పిన్నెల్లి ప్రజలకు సంబంధించి తాజాగా మీరు అధైర్యపడద్దు, అండగా ఉంటాను అంటూ హామీ ఇచ్చారు. తాజాగా జగన్మోహన్ రెడ్డిని గురజాల నియోజకవర్గ నాయకులు అలాగే కార్యకర్తలు కలిసిన నేపథ్యంలో వాళ్ళకి ధైర్యం చెప్పారు. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ప్రధానంగా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామస్తులు వనవాసం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాత్రికి రాత్రే ఊరు వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పి టీడీపీ నేతలు హుకుం జారీ చేసిన నేపథ్యంలో కాదన్న వారి ఇళ్లపై మూకమ్మడిగా దాడి చేసి విధ్వంసం సృష్టించిన నేపథ్యంలో కొంతమందిని కాపాడారు పోలీసులు. కొంతమంది మాత్రం కాపాడాల్సిన పోలీసులు కూడా కొన్ని విషయాల్లో చేతులు ఎత్తేశారు, తామేం చేయలేము అని. ఈ నేపథ్యంలోనే వాళ్ళు వెళ్ళిపోయారనేది. ఇప్పుడు అలాంటి వాళ్ళందరూ వచ్చి Jagan కలిశారు. ఈ నేపథ్యంలోనే Jagan భరోసా కల్పించారు. ఒక రెండు నెలల తర్వాత పిన్నెల్లి వస్తాను అని చెప్పారు. అలాగే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పారు. అంటే ఒకప్పుడు వైసీపీ హయాంలో అయితే ఇలాంటివి ఏం జరగలేదు, ఇలా వనవాసాలు అవి జరగలేదు. ఒక గ్రామ ప్రజలు ఏంటి, ఎక్కడికో వెళ్ళి తలదాచుకోవడం ఏంటి, అది కూడా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు. అంటే ఒక కూటమి ప్రభుత్వం లేదంటే ఒక ప్రభుత్వం మారినప్పుడు వేరే పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇంకా ఆ పార్టీ ప్రజల్ని ఉండనివ్వరా? ఇది పల్నాడులోను రాయలసీమల్లోనూ కామనేమో మేబీ. అలాగని చెప్పి మిగిలిన చోట్ల కూడా ఉంటుందా అంటే రేపొద్దున్న ఇంక ఇదే కంటిన్యూ అయితే మొత్తం అదే రాజ్యాంగం వచ్చినా రావచ్చేమో అనేదే ఇప్పుడు వీళ్ళు భయపడుతున్న పరిస్థితి. ఏది ఏమైనా మరి Jagan అయితే అండగా ఉంటాను అని అయితే హామీ ఇచ్చారు. ఏం చేస్తారు చూడాలి.